హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఇవాళ మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లో నుంచి మనకి నంద్యాల వెళ్ళే రూట్లో ఈ సంత అనేది ప్రతి శనివారం తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మైదుకూరు సంతలో వచ్చేసి ఇక్కడ లోకల్ పొట్టేళ్ళు ప్లస్ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది వస్తున్నాయి. మనకి ఫస్ట్ మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది చూపిస్తా. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ మైదుకూరు సంతలో నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు వస్తాయి. ఆ పొట్టేళ్ళు 4 months, 5 months, 6 months brother, 4 నెలలు 5 నెలలు పొట్టేళ్ళు అనేది మనకి మార్కెట్లోకి వచ్చున్నాయి. మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు కూడా అక్కడ 4 months 5 months మధ్యలో ఏజ్ పిల్లలు అక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 5 months 6 months మధ్యలో ఏజ్ పొట్టేలు పిల్లలు ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. అక్కడ 4 months పిల్లలు కూడా ఒక కట్ట ఉన్నాయి. ఫస్ట్ మన నెల్లూరు జుడిపి చూపిస్తాను. తర్వాత వచ్చేసి మైదుకూరు బ్రీడ్ అంటే మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. అవి కూడా ఇక్కడ మన పొట్టేళ్ళకి వాళ్ళ పొట్టేళ్ళకి రేటు డిఫరెంట్ ఎంత ఉందనేది ఒకసారి చూద్దాం. ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు ఏంటి అనేది, నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అనేది ఏ రేట్లో దొరుకుతాయి, ఏ లైవ్ వెయిట్లో ఉంటాయి, ఏ లైవ్ వెయిట్లో ఇక్కడ రేట్ ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే మన పొట్టేళ్ళకి ఇక్కడ మైదుకూరు పొట్టేళ్ళకి చాలా తేడా ఉంటుంది కదా. ఎందుకంటే లైవ్ వెయిట్ ఎక్కువ ఉంటాయి, రేటు తక్కువ ఉంటుంది. మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ పొట్టేళ్ళు అనేది ఇదే సైజు పొట్టేళ్ళు, ఇదే లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు. వాళ్ళ పొట్టేళ్ళు మైదుకూరు నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అనేది రేటు తక్కువ ఉంటుంది. ఇంకా మనకి ఈ సైజు 4 months ఉన్నాయి అక్కడ. ఆ 4 months పిల్లలు కూడా ఇక్కడ బ్రీడ్ పొట్టేళ్ళు నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అయితే తక్కువ రేట్లోనే ఉంటాయి. కానీ మీకు ఆ వాటికి వీటికి డిఫరెంట్ రేట్ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ మన జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి, ఒకసారి చూపిద్దాం. ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు సంత, మైదుకూరు టౌన్లోనే మనకి ఇది నంద్యాల వెళ్ళే రూట్లో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఏం బాబాయ్? ఇక్కడ వచ్చేసి ఇది మైదుకూరు సంతలో వచ్చేసి మనకి పశువుల సంత కూడా శనివారం రోజే ఉంటుంది బ్రదర్. పశువుల సంత కూడా రెండు పక్క పక్కన అనేది ఉంటాయి. ఒకసారి మనకి ఫస్ట్ ఈ పొట్టేలు చూద్దాం, తర్వాత మైదుకూరు బ్రీడ్ పొట్టేలు అనేది చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months మధ్యలో మొత్తం నాకు తెలిసినంత వరకు 4 months age అనేది ఉంటుంది.
అన్న వెంకన్న బాండవా.
బాగుందన్న. ఇవి వచ్చేసి మనకి 4 months అనేది ఏజ్ ఉంటుంది. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు 4 months 5 months మధ్యలో, 5 months అయితే లేవు, మొత్తం 4 months అనేది వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 14 కిలోలు బ్రదర్, యావరేజ్ మీద 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఇయ్యా 17 ఉన్నాయి.
17 ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
4, 6, 8.
12, 14, 16, 17.
17. ఏం చెప్తున్నావు బాబాయ్ జత? జత ఏం చెప్తున్నావు?
18,000 చెప్తున్నా.
జత 18,000 చెప్తున్నావు. ఓకే, మనకి 4 మంత్స్ బ్రదర్, 4 నెలలు అనేది పొట్టేళ్ళు అనేది మొత్తం మనకి 4 మంత్స్, 5 మంత్స్ అనేది కూడా ఒక్కట కూడా లేవు మనకి ఈ కట్టలో. లైవ్ వెయిట్ ఎత్తుకుంటే మనకి ఇలా ఈ పిల్ల మాత్రం మనకి 4 మంత్స్ పైన 4.5 నెల 5 నెలల దగ్గరలో అనేది ఒక్కటి ఉంది. మిగతా అయింది మనకి 4 మంత్స్ అనేది వస్తాయి. ఇది జోడీ అనేది మనకి 18,000 బ్రదర్. జోడీ అనేది మనకి 18,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇదే పిల్లలు మన మార్కెట్లో అయితే నిన్న వారం మన సబ్స్క్రైబర్కి ఇప్పించిన రేట్ ఏంటో తెలుసా? 13.5 14 లోపల అనేది ఈ పిల్లలు మన గూడూరు మార్కెట్లో మన సబ్స్క్రైబర్కి నేనే ఇప్పించాను. ఇక్కడ మైదుకూరు సంతలో ఇదే పొట్టేలు మనకి 4 నెలల పొట్టేలు జోడి మనకి 18,000 అని చెప్తున్నారు. మైదుకూరు సంతలో మన నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది రేట్లు అనేది ఎక్కువగానే ఉంటాయి. కొనేవాళ్ళు అలానే కొంటారు, తెచ్చి అమ్మే వాళ్ళు కూడా ఇలాంటి పిల్లలు ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు. కానీ ఎక్కువ అనేది మార్కెట్ ఉండదు ఇక్కడ. ఎందుకంటే ఎక్కువ ఇక్కడ నెల్లూరు బ్రౌన్ పొట్టేలే సేలింగ్ ఎక్కువ ఉంటుంది, ఇలాంటి పొట్టేలు చాలా తక్కువ. కానీ ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉంది మనకి నెల్లూరు జోడిపి అనేది ఉంది. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ 5 నెలల నుంచి 6 నెలల మధ్యలో బ్రదర్, 5 నెలల నుంచి 6 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోల దగ్గర దగ్గరగా 20 కిలోల లైవ్ వెయిట్ ఖచ్చితంగా వస్తాయి బ్రదర్. 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. పిల్లలు కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఓకేనా అన్న, కొద్దిగా పక్క. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి, ఇక్కడ ఓన్లీ మనకి 2 కర్రీపిల్ల బ్లాక్ కలర్ ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఒరిజినల్ నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. మొత్తం 5 నెలలు 6 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. ఒక 2 పిల్లలు మాత్రం 4 మంత్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ పిల్ల ఒకటి, ఆ పిల్ల ఒకటి, 2 మాత్రం 4 మంత్స్ ఉన్నాయి. మిగతా మొత్తం మనకి 5 నెలలు పైన అనేది <laughs> 5 మంత్స్ పైన అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. <laughs> అన్న ఎన్ని ఉన్నాయన్నా? అన్న ఎన్ని ఈ కట్ట?
14 ఉన్నాయినా.
14 ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత?
పిల్ల 10,000 చెప్పిన.
పిల్ల 10,000 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అన్న మొత్తం మనకి 14 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఈ కట్ట అనేది మనకి 14 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ 14 పొట్టేళ్ళు జత అనేది మనకి 20,000గా చెప్తున్నారు బ్రదర్. ఒక్కొక్కటి 10,000 రూపాయల లెక్కన ఒక్కొక్క పొట్టేలు 10,000 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకుంటే మనకి బేరం అనేది తగ్గుతుంది. అక్కడ కనిపించాయి కదా, ఆ పిల్లలు 18,000 చెప్పారు, ఈ పిల్లలు 20,000 చెప్తున్నారు. అంటే ఒక పిల్ల 10,000 చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా 18, 17.5 ఆ మధ్యలో ఈ కట్ట రావచ్చు. రీజనబుల్ రేటే అని చెప్పాలి. పర్లే, ఈ కట్ట అనేది రీజనబుల్ రేటు. ఇంకా ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి నెల్లూరు జోడిపి. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి అనేది ఈ బ్యాచ్ ఒకటి ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో బ్రదర్, 3 నెలలకి 4 నెలలకి మధ్యలో అనేది ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 13-14 కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు, అంతమించి పైన అయితే రావు. ఏమో 13-14 కిలోల అనేది మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ మాత్రం బ్రదర్ బాగున్నారా? మనయేనా?
మన ఇవన్నీ 11.
ఎన్ని ఉన్నాయి ఇవి? 11 పిల్లలు. ఏం చెప్తున్నారు జత?
14.
జత 14,000 చెప్తున్నారు. ఎన్ని తెచ్చారా?
20 తెచ్చినా అమ్మినా.
20 తెస్తే 9 అమ్మినావు, ఇంకా 11 ఉన్నాయి. ఓకే, నీ కట్ట అనేది మనకి 11 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 3 months 4 months మధ్యలో ఏజ్. ఇక్కడ వచ్చేసి మనకి కట్ట కట్ట అనేది కొనరు. ఇక్కడ సెలెక్ట్ పరంగా 1 2 అనేది కొంటారు. ఆ బేరం అనేది జరుగుతుంది అక్కడ. 1 2 ఒక జాత ఒక పిల్ల అట్లా కొంటారు. ఇక్కడ కట్ట కట్ట అనేది కొనరు. అక్కడ అన్న వాళ్ళు బేరం చేస్తున్నారు మనకి. ఈ కట్ట అనేది మనకి 11 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 14,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. నెల్లూరు జుడిపి పిల్లలు చాలా వరకు అయితే వచ్చున్నాయి. ముందు ఆ బ్యాచ్లు చూద్దాం, తర్వాత వాటికాడికి వెళ్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months brother, maximum 3 months 4 months అనేది వచ్చినాయి. 4 months ఉన్నాయి, 3 months పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. 3 నెలలు 4 నెలలు పొట్టేళ్ళు నా ఎన్ని ఉన్నాయన్నా?
11 అన్న.
11. ఏం చెప్తున్నా?
15,000 చెప్పినా.
15,000 చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి 11 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. 3 months 4 months మధ్యలో పొట్టేళ్ళు 11 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 13-14 కిలోలు బ్రదర్. 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి 5 months 5 నెలలు పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి నెల్లూరు బ్రౌన్ వచ్చేసి 3 ఉన్నాయి. మిగతాయి మొత్తం మనకి నెల్లూరు జుడిపి వస్తాయి. నెల్లూరు బ్రౌన్ పొట్టేలు 3 ఉన్నాయి, మిగతాయి నెల్లూరు జుడిపి అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. ఈ కట్ట అయిపోయిన తర్వాత అక్కడ ఇంకొక సైజు పొట్టేలు ఉన్నాయి, 5 months 6 months పొట్టేళ్ళు. ఇక్కడ బేరం అనేది జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత అన్నం అడగదాం. ఈ లోపల మనం ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఇవి తెలుసుకుందాం ఒకసారి. ఈ కట్ట అనేది ఉన్నాయి, ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ రెండు కట్టలు అయితే తెలుసుకుందాం. జుడిపి పొట్టేళ్ళు అనేది మార్కెట్లోకి ఇప్పుడు పెద్దగా రాలా. ఈ వారం అయితే మాత్రం నేను వచ్చినప్పుడు మా నెల్లూరు జుడిపి తక్కువ అనేది ఉంటాయి. కానీ ఈ వారం మాత్రం అక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇక్కడ మన అన్న మన సబ్స్క్రైబర్ కొన్నట్టున్నారు, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 5 months 6 months మధ్యలో పిల్లలు బ్రదర్. 5 నెలలు 6 నెలల మధ్యలో పొట్టేళ్ళు అనేది నెల్లూరు జుడిపి అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలలు బ్రదర్. 5 నెలలు 6 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 18-20 కిలోలు బ్రదర్. 18-20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 18-20 కిలోల మధ్యలో అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ ఒక్క జత అనేది అడుగుతున్నారు, ఏం చెప్తున్నారో చూద్దాం తర్వాత. లోపల అడిగితే ఆయన కోపం వచ్చేసిలా, అంతే కదా, నచ్చినట్టు పట్టుకుంటుంటివి, సన్నయ్య కానీ పెద్దయ్య కానీ లే.
సన్నయ్యలే చిన్నవి కదా.
బాబా ఎన్నున్నాయి కట్ట? ఎన్నున్నాయి కట్ట?
మనం బోర్లో పెట్టేవాడు చంపుతారు.
ఏం కాలేదు బాబాయ్ చెప్పు, ఎన్నున్నాయి?
25 24 ఏమన్నా.
24 ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
ఎక్కువ చెప్పాలి, తక్కువ చెప్పమంటావా?
కరెక్ట్గా చెప్పు.
24. 24.
24,000 చెప్తున్నాం. ఓకే, నీ కట్ట మొత్తం మనకి 24 పొట్టేలు బ్రదర్. ఈ కట్ట మొత్తం మనకి 24 పొట్టేలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. 18-20 కిలోలు ఖచ్చితంగా, 20 కిలోల పైనే వస్తాయి కొన్ని పిల్లలు. యావరేజ్ మీద మనకి 20 కిలోలు అట్లా 18 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ మనకి 24,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా నెల్లూరు బ్రౌన్ అని చెప్పాను కదా, మైదుకూరు పొట్టేళ్ళు అనేది ఈ సైడ్ అన్ని అవే ఉన్నాయి. ఈ కట్టలు కూడా మీకు చూపిస్తాను. ఇంకొక కట్ట అక్కడ మనకి 5 మంత్స్ పొట్టేళ్ళు ఉన్నాయి, నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. ఆ కట్ట అడిగిన తర్వాత మనం ఈ కట్ట తెలుసుకుందాం, ఎందుకంటే అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, రెండు చూపిస్తా. డిఫరెంట్ అయితే ఆ వాటికి మనకి రేటుకి డిఫరెంట్ అనేది చూపిస్తాను. ఇదే ఏజు ఇవి ఉంటాయి, అంటే మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో ఏజులు అవి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ ఏజ్ ఉంటాయి. ఈ పొట్టేళ్ళు కూడా మనకి 5 నెలలు 6 నెలలు అనేది ఉంటాయి. ఇంకా వీటికి వాటికి రేట్ అనేది డిఫరెంట్ అయితే మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈ కట్ట అనేది నెల్లూరు బ్రౌన్ వస్తాయి కదా, నెల్లూరు బ్రౌన్ మైదుకూరు సంతలో ఎక్కువ మనకి ఈ బ్రీడ్ పొట్టేళ్ళే ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఏరియా అంతా బద్వేలు, కడప మొత్తం ఇలాంటి పొట్టేళ్ళే దొరుకుతాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. 5 మంత్స్ 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 20 నుంచి 25 కిలోలు బ్రదర్. ఈ పొట్టేళ్ళు అనేది లైవ్ బాగుంటాయి, రేట్ అనేది తక్కువ ఉంటుంది. ఈ కట్ట మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చెప్పు. బాబాయ్ మనయేనా? ఎన్ని మనయేనా? ఎన్ని ఉన్నాయి కట్ట?
30.
30 పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్?
23 చెప్తాను.
23,000 చెప్తున్నావు. ఇంకా ఈ కట్ట అనేది మొత్తం మనకి 30 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట 30 పొట్టేళ్ళు జోడీ అనేది మనకి 23,000 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 25 కిలోల నుంచి 30 కిలోల రేటు కూడా ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 20 నుంచి 25 కిలోలు కాదు, 20 నుంచి 25 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి 23,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ ఏజ్ ఉంటాయి బ్రదర్. ఈ కట్ట అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ అనేది ఏజ్ ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోల పైనే వస్తాయి బ్రదర్ ఈ కట్ట అనేది మనకి. ఎందుకంటే ఇవి లైవ్ ఎక్కువ వస్తాయి, రేట్ అనేది రీజనబుల్ రేట్ ఉంటుంది. ఈ కట్ట అనేది మనకి 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటాయి. అన్న మనయేనా? ఎన్ని ఉన్నాయన్న కట్ట?
20
20 ఉన్నాయి. ఏం చెప్తున్నా అన్న జత?
కొన్నా 21తో.
21,000తో కొన్నారా? ఓకే. కానీ ఈ కట్ట అనేది మనకి కొన్నారంట. ఈ కట్ట అనేది మనకి 21,000 మీద, 21,000 మీద ఈ కట్ట అనేది కొన్నారు. లైవ్ అనేది మనకి 20 కిలోల పైన అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి 21,000 మీద కొన్నాము అంటున్నారు. ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో పొట్టేళ్ళు, 5 నెలలు 6 నెలల పొట్టేళ్ళు అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ కట్ట అయిపోయిన తర్వాత 4 మంత్స్ 5 మంత్స్ నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అనేది చూపిస్తాను.
ఇంకా ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోల పైన లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. 20 కిలోల పైన అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ప్రతి పిల్ల మనకి 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత ఉన్నారు? ఏ ఊరు బ్రదర్? ఇక్కడేనా లోకలా?
లోకల్ లోకల్ కాదన్న, బద్వేలు మనం.
బద్వేలా? ఎన్ని ఉన్నాయన్న కట్ట?
38 ఉన్నాయి.
38. ఏం చెప్తున్నా?
27,000 చెప్తాను. 27.
27,000. ఓకే, నీ కట్ట మొత్తం మనకి 38 పొట్టేలు బ్రదర్. 38 పొట్టేలు అనేవి ఉన్నాయి. 5 నెలలు 6 నెలలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయి. మ్యాక్సిమం 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి 27,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ కట్ట కట్ట కొనరు, ఇక్కడ సెలెక్ట్ పరంగా 1 2 అనేది తీసుకుంటారు. కానీ ఇంకా నెల్లూరు బ్రౌన్ అనేది చూపిద్దాం. ఎందుకంటే మొత్తం మన జుడిపి పొట్టేలే చూపించే వీడియోలో సగం సగం. ఇంకా నెల్లూరు బ్రౌన్ 4 months 5 months brother, 4 నెలలు 5 నెలల పొట్టేలు ఉన్నాయి. అవి అయితే చూద్దాం ఏ రేట్లు ఉన్నాయి. ఓకే, మన బాబాయ్ అయితే ఈ నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కొన్నారు. ఎంత కొన్నారు? ఏం బాబాయ్ ఎంత కొన్నావు? 16,000. పొట్టేలు రెండు పిల్లలా? ఓకే, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది మనకి జోడీ అనేది మనకి 16,000. ఏ ఊరు బాబాయ్? ఈ యొక్క ఇటు సైడేనా మీకు దేవలాలపల్లి. ఓకే, మన బాబాయ్ అయితే నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది జోడీ అనేది మనకి 16,000 మీద, పిల్ల 8,000 మీద అనేది కొన్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 నుంచి 20 కిలోల మధ్యలో వస్తుంది సార్. 15 నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. 4 months 5 months మధ్యలో ఏజ్. ఇలాంటి పొట్టేలు కట్టలు అనేది చాలా ఉన్నాయి. ఒకసారి అవి రేట్లు అనేది 4 months 5 months పొట్టేళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి 4 months age Nellore brown పొట్టేలు అనేది మనకి 4 నెలలు పొట్టేళ్ళు ఉన్నాయి. అక్కడ వచ్చేసి 5 months ఉన్నాయి, 4 months ఉన్నాయి, 5 months ఉన్నాయి. 4 months ఏ రేట్ చెప్తున్నారు, 5 months ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైస్ ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 14-15 కిలోల వరకు వస్తాయి బ్రదర్. 14-15 కిలోలు ఖచ్చితంగా వస్తాయి. 4 months పొట్టేలు పిల్లలు మనకి ఇవి గట్టి అనేది ఉంటాయి, బలాలు అనేది ఉంటాయి. 14-15 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైస్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ 4 months ఉన్నాయి, అక్కడ 5 months ఉన్నాయి. ఒకసారి ఈ బ్యాచ్ అడగదాం, తర్వాత అక్కడ ఆ బ్యాచ్ అడగదాం. బ్రో మనమేనా? ఎన్ని ఉన్నాయి కట్ట?
23.
23? ఏం చెప్తున్నారు కదా జత?
అమ్మినాం.
అమ్మేస్తారా? ఎంతకి?
13,600.
13,600 మీద సేల్ అయిపోయినాయా? ఓకే, ఓకేనా? ఓకే, నీ కట్ట అనేది కొనుగోలు జరిగింది మరి. ఇది వచ్చేసి మనకి 13,600 మీద కొనుగోలు అనేది జరిగింది ఈ కట్ట అనేది. ఇవే పొట్టేలు 4 months మన పొట్టేలు అయితే మనకి కూడా 13,000 14,000 అనేది వస్తాయి. కానీ ఇవి లైవ్ వెయిట్ అనేది 14 నుంచి 15 కిలోలు వస్తాయి బ్రదర్. లైవ్ వెయిట్ అనేది మనకి 14 నుంచి 15 కిలోలు వస్తాయి. ఎందుకంటే ఇవి బలాలు అనేది ఉంటాయి, అందువల్ల మనకి ఇవి లైవ్ వెయిట్ ఎక్కువ వస్తాయి. జోడి మనకి 13,600 మీద ఈ బ్యాచ్ సేల్ అయిపోయినాయి. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి వచ్చేసి మనకి 12 పొట్టేలు బ్రదర్. 5 నెలలు 5 నెలలు ఎన్ని ఉన్నాయన్నా? 12?
12 ఉన్నాయంటన్నా.
ఏం చెప్తున్నాడు?
ఆయన 17,000 చెప్తాడు.
17,000 చెప్తున్నా. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 12 పొట్టేళ్ళు ఉన్నాయి. 5 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 17,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. బేరం చేసుకుంటే ఒక రీజనబుల్ రేట్కి రావచ్చు. ఇక్కడ ఒక 10 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 10 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి కూడా 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్. 4 మంత్స్ ఉంటాయి, 3 మంత్స్ కాదు కానీ 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటాయి. 10 పొట్టేళ్ళు, 10 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా 14-15 కిలోలు రావు కానీ 14 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
12.
12. ఏం చెప్తున్నావు?
13,500 చెప్పిన.
13,500. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 12 పొట్టేళ్ళు, 12 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 13,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఓకేనా? మైదుకూరు సంతలో ఈరోజు టాక్ ఏంటంటే, మైదుకూరు సంతలో చెప్పేవాళ్ళు వ్యాపారస్తులు చెప్పే టాక్ ఏంటంటే, మైదుకూరు మార్కెట్లోకి ఫుల్గా పొట్టేళ్ళు వచ్చాయన్న, మార్కెట్ అసలు పెద్దగా లేదు, ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయా అంటున్నా. అన్న ఈరోజు మార్కెట్ లేనట్టుంది, పూర్తిగా డౌనా?
లేదన్నా, పూర్తిగా డౌన్ ఈరోజు.
అసలు ఏం లే, నిన్న వారం కంటే ఈ వారం పూర్తిగా డౌను, చాలా డౌన్.
నిన్న వారం ఈ వారంగా చాలా డౌన్ అయింది.
ఎన్ని ఉన్నాయన్న ఈ కట్టమని?
48 ఉన్నాయన్నా.
48 ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత?
20,000 చెప్పినానా.
జత 20,000 చెప్తున్నావు. మార్కెట్లో ఫుల్గా వచ్చేసాయి, అడిగేవాళ్ళు లేరు, మార్కెట్ డౌన్ ఈరోజు.
ఫుల్గా వచ్చేసిన మార్కెట్లో లేదు.
కానీ కట్ట అనేది మొత్తం మనకి 48 పొట్టేళ్ళు, జోడి వచ్చేసి మనకి 20,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు, 3 నెలలు 4 నెలల మధ్యలో పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎందుకంటే ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ చూస్తే మొత్తం ఇక మొత్తం పొట్టేళ్ళే ఉన్నాయి. అంటే వ్యాపారస్తులు చెప్పే రీజన్ ఏంటంటే మార్కెట్ చాలా వరకు పడిపోయింది, మైదుకూరు సంతలో ఈరోజు మార్కెట్ చాలా వరకు పడిపోయింది అంటున్నారు. ఏమన్నా మార్కెట్ ఈరోజు లేనట్టుందే?
ఈరోజు డౌన్గా ఉంది నా మార్కెట్ ఈరోజు.
మార్కెట్ ఏం అమ్మలా, చాలా వరకు పిల్లలు ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయా?
మళ్ళా
ఎన్ని ఉన్నాయి మనయనవి?
మంచి 15 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఇవి? 15 ఉన్నాయి. ఏం చెప్తున్నా?
13.5 చెప్పిన.
13.5 చెప్తున్నావు.
వీడియో
ఏరా ఈ కుర్రాడు కదా, ఏరా కుర్రా
అసలు మంచి లారీ ఆటో డ్రైవర్ ఆయన.
ఈయన
ఆ మంచి నాడు 5 సంతలు, 5 సంతలకు పోతా అంటారు. 5 సంతలు,
ఈయన 5 సంతలు పోతాడా? 5 సంతలు తెలంగాణ హీరో.
మంచి ముందు
5 సంతలు
ఏనా 5 సంతలు పోయేవాడు నువ్వే కదా హీరోవి.
మంచి
పెద్ద ఓనర్ ఆయన ముందు.
కుంట, బనగానపల్లి, బద్వేలి, మైదుకూరు, ఆళ్ళగడ్డ 5 సంతలు.
కుంట, బనగానపల్లి, మైదుకూరు, ఆళ్లగడ్డ 5 సంతలు తిరుగుతున్నాడు. అయితే పెద్ద వ్యాపారస్తుడు. అయితే మందన్న బండి కొన్నావా తెచ్చారా? అమ్మలా, మార్కెట్ లేదు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 15 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. 15 పొట్టేళ్ళు ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పొట్టేళ్ళు 15 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడీ అనేది మనకి 13,500గా చెప్తున్నారు.
పెళ్లి పెళ్లి కాలా ఒకసారి కూడా
పెళ్లి కాలేంగా, పెళ్లి కాల ఒక్కసారి
ఏమన్నా ఒకసారి కూడా కాల పెళ్ళే? 3 సార్లు చేసుకునిండా? ఓకే, నీకు కట్ట అనేది మనకి 15 పొట్టేళ్ళు జత అనేది మనకి 13,500 చెప్తున్నారు.
13.5 చెప్పు.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. అప్పుడప్పుడు ఫన్నీ జోక్స్ ఉండాలి బ్రదర్, ఎందుకంటే ఓన్లీ వీడియోస్లో రేట్లే కాకుండా అప్పుడప్పుడు ఫన్నీ వీడియోస్ కూడా చూపించాలి మనం.
10,000 పోనీయాడు కానీ
ఓకే, ఇదైతే రీజనబుల్ రేటే చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి 12,000 12.5 ఆ మధ్యలో అనేది రావచ్చు. 12,000 అటు ఇటు అనేది రావచ్చు. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి, ఈ బ్యాచ్ చూద్దాం. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో చెప్పుతున్న వ్యాపారస్తులు చెప్పే రీజన్ ఏంటంటే పూర్తిగా పడిపోయిన రేట్లు అని చెప్తున్నారు. దాన్ని మనం టైటిల్లో కూడా పెడతాం. ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months మధ్యలో పొట్టేలు బ్రదర్, 3 నెలలు 4 నెలల మధ్యలో పొట్టేలు ఉన్నాయి. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మనమేనా ఎన్ని ఉన్నాయి?
11 ఉందండి.
11. ఏం చెప్తున్నావు జత?
15,000.
15,000 చెప్తున్నావు. ఏది మార్కెట్ లేనట్టుంది ఈరోజా, డౌనా? కానీ మొత్తం వచ్చేసి మనకి 12 పొట్టేళ్ళు ఉన్నాయి కదా, మొత్తం 12 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడీ అనేది మనకి 15,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కూడా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 13-14 కిలోలు, 13-14 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ చెప్పలేదు లైవ్ వెయిట్ గురించి. ఇవి కూడా మనకి 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఇంకా మార్కెట్లో మొత్తం చాలా వరకు అయితే ఆగిపోయినాయి, ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి. రేట్ చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయినాయి. మార్కెట్ అయితే పెద్దగా లేదు, చాలా వరకు రేట్లు తగ్గిపోయాయన్న అడిగే వాళ్ళే లేరు అంటున్నారు. అంటే మైదుకూరు సంత పూర్తిగా పడిపోయిన. బాబాయ్ బాబాయ్ మాట్లాడుతారంట. బాబాయ్ చెప్పండి బాబాయ్, మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్ పడిపోయింది, ఫుల్ డౌన్.
ఫుల్ డౌను ఈ వారం అయితే, ఏ కూడా అమ్మలేదు.
ఏమి లేదు, మేకలు మేకలే, పొట్టాలు పొట్టాలే, ఏ అమ్మలే.
ఓకే ఓకే,
15 అమ్మే, 1500 అమ్మే, 15,000 అమ్మేటి 11,000కే ఇచ్చారు.
ఆహా, ఈరోజు లేదైతే మార్కెట్
కేకలేసి కేకలేసి ఇచ్చాను.
కూరగాయల్లాగా, కూరగాయల మార్కెట్ లాగా
నేను ఇచ్చాను అనుకో, పోయా నాకు తీసుకుంటా
పిలుస్తున్నారు మార్కెట్ లేక, మార్కెట్ లేదు.
ఫుల్ డౌన్. ఒక నెల కనబడ్డాని.
అన్న కొన్నారా? అమ్మడానికి తీసుకొచ్చారు. ఎంత చెప్తున్నారన్నా? 13,000 చెప్తున్నారు. ఏంటన్నా మార్కెట్ పరిస్థితి? రేట్లు లేవు, మార్కెట్ అయితే లేదంటారు. ఏం బాబాయ్ మార్కెట్ అయితే లేదు, పూర్తిగా డౌన్.
మార్కెట్ ఫుల్ డౌన్ సార్, ఎక్కడ అక్కడనే ఉండరు, మనుషులు లేరు, వర్షాలు వస్తా ఉన్నాయి, ఈ మూజబ్బులు వస్తా ఉన్నాయి, ఫుల్ డౌన్ అయింది.
అదే మనుషులు అయితే లేరు, పిల్లలైతే ఉన్నాయి. ఓకే ఓకే బాబాయ్, మాది ఇక్కడ గూడూరు.
ఎవరి మీదే
గూడూరు
గూడూరు సొంత అయింది,
అది కూడా పడిపోయింది, గూడూరు మార్కెట్ కూడా పడిపోయింది.
అది పడిపోయింది, ఇది పడిపోయింది.
ఓకే ఓకే,
నిన్న అమ్ముకోవడం ఇంటికి పోవాలనుకుంటున్నారు.
అంతే అవునులే.
14,000 కడుగుతాను,
ఈ పొట్టేలు 14 అడుగుతున్నారు, పిల్ల 7,000కి అడుగుతున్నారు. ఓకే ఓకే, చూసారు కదా మార్కెట్ అయితే మైదుకూరు మార్కెట్ చాలా వరకు ఈరోజు పడిపోయిందనే చెప్పుకోవాలి. ఓకేనా, ఇప్పుడే లెంత్ వీడియో వచ్చింది ఇప్పటికే. నెక్స్ట్ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది వీడియో తీస్తాను. తర్వాత గొర్రెలు కూడా కట్టలు ఉన్నాయి, ఆ కట్టలు కూడా ఒకసారి రేట్లు చూద్దాం. ఎందుకంటే ఈరోజు మార్కెట్ అయితే చాలా వరకు పడిపోయిందనే చెప్తున్నారు. అన్న చెప్తాను, Venky Manuboti అన్న యూట్యూబ్లోకి వెళ్ళేసి Venky Manuboti కొట్టండి. మార్కెట్ ఏంటంటే పరిస్థితి చాలా వరకు పూర్తిగా డౌన్ అని చెప్తున్నారు. ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి, పిల్లలు ఎక్కడ కూడా కదలే. ఇంకా మన కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు, కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి అక్కడక్కడ. సపరేట్గా కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు వీడియో ఒక వీడియో చేస్తా మనబోటి. ఓకేనా, మనకి కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు, కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది సపరేట్ వీడియో తీస్తా. తర్వాత వచ్చేసి మేకల వీడియో సపరేట్గా ఉంది, మేకల వీడియో సపరేట్గా చేస్తాను. ఇంకా గొర్రెల వీడియో తీయాలి. ఈరోజు మార్కెట్ చెప్పాలంటే 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళు కానీ, 5 మంత్స్ 6 మంత్స్ పొట్టేళ్ళు కానీ పెద్దగా మార్కెట్ లేదు, పూర్తిగా పడిపోయింది అని వ్యాపారస్తులు చెప్తున్నారు. కాబట్టి మైదుకూరు సంత ఈ వారం పెద్దగా మార్కెట్లో రేట్లు లేవు. ఇంకా మన గొర్రెల ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇంకా మైదుకూరు మార్కెట్కి రేపు వారం కాదు తర్వాత వారం అనేది వస్తాను. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.